హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర ఎండు చేపల పచ్చడి అండి, నిలవ పచ్చడి. దానికోసం నేను ఒక యాభై రూపాయలు ఎర్ర గోంగూర తీసుకున్నా అండి. తీసుకొని ఇలాగ ఒక రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా నీళ్ళలో కడుక్కోవాలి. ఎందుకంటే దాంట్లో ఇసుక అనేది ఉండేది కాబట్టి ఇలా శుభ్రంగా కడుక్కోవాలండి. దీనికి తెల్ల గోంగూర కూడా వాడచ్చు, కానీ ఎర్ర గోంగూర అంత టేస్ట్ అనిపించదండి. అందుకని ఎర్ర గోంగూర తీసుకున్నాను నేను. ఇలా కడుక్కున్న తర్వాత మంచం మీద ఒక టవల్ వేసుకొని ఈ విధంగా ఆరబెట్టుకోవాలండి గోంగూర. ఈ బయట అయినా ఎండబెట్టుకోవచ్చు, కానీ దుమ్ము ధూళి పడిద్దని అందుకని ఇంట్లోనే ఇలా ఈ విధంగా ఫ్యాన్ కింద ఆరేసుకుంటే ఆకు అనేది తడి లేకుండా పొడి పొడిగా వచ్చేటట్టుగా ఒక రెండు మూడు గంటలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. చూడండి, ఈ విధంగా తేమ లేకుండా ఇలా పొడి పొడిగా ఉండాలి. నేను దానికి ఒక పావు కేజీ పచ్చిమిరపకాయలు, పావు కేజీ ఎండు చేపలు తీసుకున్నాను అండి. ఎండు చేపలు మనం కళాయిలు వేసుకొని ఈ విధంగా దోరగా వేపుకోవాలండి. వేపుకొని అవి శుభ్రం చేసుకోవాలి. తలకాయలు అవంతా తీసేసి ఒక నాలుగైదు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. కళాయిలో నూనె పోసుకున్న తర్వాత నూనె వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు, దంచి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్ద, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు ఇవి వేసి కలుపుకున్న తర్వాత ఇవి నూనెలో కొంచెం మగ్గిన తర్వాత కడిగి పెట్టుకున్న గోంగూర అనేది దీంట్లో వేసుకోవాలండి. మొత్తం దీంట్లో వేసుకోవాలి. ఇది తొందరగా మగ్గిపోయిద్దండి, అంత ఆకైనా సరే సింపుల్గా మగ్గిపోయిద్ది. ఆకుకూర కాబట్టి తొందరగా మగ్గిపోయిద్ది నూనెలో. దీనికి కొంచెం నూనె ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి. ఎందుకంటే ఒక నెల రెండు నెలలు మనం నిల్వ పెట్టుకుంటాం కాబట్టి ఆయిల్ అనేది, కారం అనేది, ఉప్పు అనేది కరెక్ట్గా ఉంటే నెల రెండు నెలలు అయినా నిల్వ ఉండిద్దండి. చూసారు కదా ఎంత తొందరగా మగ్గిపోయిందో. దీంట్లో మనము కడిగి పెట్టుకున్న ఎండు చేపలు అనేది శుభ్రంగా ఈ విధంగా తలకాయ అవన్నీ తీసేసుకొని శుభ్రం చేసుకున్నవి దీంట్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఈ మంట అనేది లేకుండా సిమ్లోనే పెట్టి ఇలా కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే అడుగు పట్టకుండా. చూడండి, పావు కేజీ పచ్చిమిరపకాయ మిక్సీ పట్టుకున్నాను నేను. రోటు రోలు ఉంటే రోట్లో అయినా దంచుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనికి తగినంత ఉప్పు కూడా వేసుకోండి. స్పూ ఒక రెండు మూడు స్పూన్లు ఉప్పు వేసుకొని మగ్గించుకుంటే మూత పెట్టుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి, ఆయిల్ అనేది బయటకు తేలేంత వరకు. చూడండి, ఆయిల్ అనేది బయటకు వచ్చేసింది. గోంగూర ఎండు చేపల నిల్వ పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇది చల్లారిన తర్వాత ఒక డబ్బాలో అనేది మనం స్టోర్ చేసుకుంటే నెల రెండు నెలలు అనేది బాగుండిద్దండి. ఇది ఎంత మగ్గితే అంత టేస్ట్ వచ్చింది, నోటికి ఇష్టంగా తినచ్చండి. అంతే అండి, ఎంతో రుచికరమైన గోంగూర ఎండు చేపల నిల్వ పచ్చడి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్.